రాజమండ్రి ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల అనుమానాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ pastors federation founder pastor Jeevan Kumar అన్నారు. ఏలూరు నగరంలోని సత్రంపాడులో ఉన్న గేస్సే మనే సెంట్రల్ చర్చ్ నందు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పాస్టర్ జీవన్ కుమార్ మాట్లాడుతూ హైదరాబాద్లో నివాసం ఉండే ప్రవీణ్ పగడాల రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తూ దేవుని ప్రార్థనలు చేస్తుంటారని, విజయవాడ నుంచి రాజమండ్రి వెళుతుండగా రాజమండ్రి పరిసర ప్రాంతంలో అనుమానాస్పదలో మృతి చెందడం బాధాకరమైన విషయమని తెలిపారు. పాస్టర్ మృతి పట్ల రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు చొరవ తీసుకుని పాస్టర్ మృతి పట్ల అనుమానాలను నివృత్తి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో Eluru city assembly pastor association Chikkala Joseph, పలువురు పాస్టర్లు మాట్లాడారు.
దాని గురించి మరి అనేకులకు ఉన్నటువంటి సందేశాలు, సందేహాలు, మరి రకరకాలైనటువంటి కథనాలు మనకు వినపడుతున్నాయి. అయితే మేము కోరేది ఏంటంటే, మా యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ తరఫున సమగ్రమైనటువంటి దర్యాప్తు కావాలి. అలాగే మరి ఇంక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం వారు వారి ఆదేశాలు ఇచ్చి అధికారులకు ఇక ముందు జరగకుండా చూడాలని ప్రత్యేకమైనటువంటి మా మనవి. మరి ముఖ్యంగా జరిగినటువంటి సంగతుల్లో చూస్తే రకరకాలుగా అది యాక్సిడెంట్ అని కొంతమంది, కాదని కొంతమంది, పోలీసు వారు మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా వివరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది అమానుషమైనటువంటి పరిస్థితి. ఇటువంటి దారుణాలు మరి ఎన్నడూ కూడా జరగకుండా ఉండాలని మేము ప్రత్యేకంగా మరి ఈ విషయాన్ని ఖండిస్తూ మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
పగడాల గారి యొక్క మృతి పట్ల చాలా అనుమానాలు మరి క్రైస్తవ సమాజం కలిగి ఉన్నది. ఒక మంచి దైవ సేవకుడు, అనేక మందికి మరి ప్రశ్నలకు జవాబులు చెబుతూ అనేక మందిని దైవికమైనటువంటి మార్గంలో నడిపించేటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవ సేవకులు మరి వారి మృతి పట్ల ఏమి జరిగింది అనేటువంటి సత్యాన్ని త్వరగా మరి బయటికి వెల్లడి చేయాలని మేము కోరుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరఫున, అలాగనే ఏలూరు సిటీ పాస్టర్స్ అసెంబ్లీ తరఫున మరి ఈ విషయాలను మరి మేము అడుగుతున్నాం. తప్పనిసరిగా క్రైస్తవులకు, దైవ సేవకులకు, మరి చర్చెస్కు, ప్రతి విధమైనటువంటి ఆరాధనలకు ఒక భద్రత కల్పించాలని మరి ప్రభుత్వానికి, అదేవిధంగా అధికారులకు మేము తెలియజేస్తూ ఉంటున్నాం. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి పట్ల ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాలన్నీ కూడా తొలగించాలని, సత్యాన్ని మరి సత్యంగానే చెప్పాలని మరి తెలియజేస్తూ ఉంటున్నాం.
సంయుక్తంగా ఏకమై నడిపించబడుతున్నటువంటి సంస్థ.
ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్లో main line churches, independent churches కలిసి పనిచేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 45,000 మంది పాస్టర్లు సభ్యత్వం కలిగినటువంటి సంస్థ. మేము ప్రత్యేకంగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి చేస్తున్న మనం ఏమిటంటే, మైనారిటీ ప్రొటెక్షన్ బిల్ దయచేసి ఏర్పాటు చేయవలసిందిగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య దాడులు పదుల సంఖ్యలో లేవు, వందల సంఖ్యలో ఉంటూ ఉన్నాయి చాలా చోట్ల. ఈ మధ్యకాలంలో సత్యసాయి జిల్లాలో ఒకే ఆదివారం 2 ఆరాధనలు జరుగుతున్నటువంటి ప్రాంతాలకి మతోన్మాదులు ప్రవేశించి అక్కడ మైకులు పగలగొట్టడం, ఆ యొక్క బాక్సులు పగలగొట్టడం చాలా కలవరం కలగజేశారు. ఏపీపీఎఫ్ వారు ఎస్పీ గారిని మా యొక్క జిల్లా ప్రతినిధులు కలిసినప్పుడు 8 మంది మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. పోలీస్ వ్యవస్థ మీద మాకు ఎంతైనా నమ్మకం ఉంది. వారు ఈ యొక్క పగడాల ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క మృతి విషయంలో ప్రతి ఒక్క అనుమానాలు, సందేహాలన్నీ కూడా తొలగింప చేయటానికి, నివృత్తి చేయటానికి వారు వంతు బాధ్యత వారు నిర్వర్తిస్తారన్న నమ్మకం మాకుంది. ఈ సమయంలో ప్రత్యేకంగా మేము మీడియా ద్వారా సదరు పాస్టర్ గారులకైనా, ఇమాములకైనా, పూజారులకైనా తెలియచేస్తున్న మాట ఏమిటంటే, దయచేసి ఎవరు విశ్వాస ప్రమాణములను వారు ప్రకటన చేసుకోండి. ఒకరి మతాల మీద మరొకరు బురద జల్లే కార్యక్రమం అయినా, వ్యర్థమైన వాదనలైనా చేసుకోవద్దు అనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. భక్తి అనేది, విశ్వాసం అనేది వ్యక్తిగతం. ఎవరు నమ్మకములు వారు ప్రకటన చేసుకుంటూ వారి పరిధిలో ఉండాలన్నదే ముఖ్యమైనటువంటి విషయంగా ప్రతి ఒక్కరూ పాస్టర్స్ అయిన వారు, ఇమాములైన వారు, అలాగనే పూజారులైన వారు కూడా గమనించాలని మనవి చేస్తున్నాను. మరొక శోచనీయమైన విషయం ఏమిటంటే, ఇంత సీన్ ఆఫ్ అఫెన్స్ జరిగినప్పుడు కూడా కనీసం ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ను భద్రం చేసేటువంటి పరిస్థితి పోలీసు వారు కనీసం ప్రాథమికమైనటువంటి చర్యలు కూడా చేపట్టకపోవటం కొంత విచారకరమైనటువంటి విషయం. నిన్న ఉదయం ఎప్పుడో జరిగితే నిన్న సాయంత్రానికి అక్కడ ఒక చిన్న తాడు కట్టడం జరిగింది. ఈలోగా అక్కడ కొంతమంది యూట్యూబ్లో వచ్చినటువంటి వీడియో దృశ్యాన్ని గమనిస్తే ఒక పెద్ద కర్ర మీద బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి, రక్తం మరకలు ఉన్నాయి. కనీసం వాటిని భద్రపరచలేకపోయారు. తర్వాత బుల్లెట్ని లేపేసి నిలవబెట్టేసినట్లుగా, తర్వాత అక్కడ అన్ని పరిస్థితులు మారిపోయింది. కనీసం డాగ్ స్క్వాడ్ కూడా మరి ఏ విధంగా అంతుపట్టలేకోకుండా ఎంతోమంది, వందలాది మంది అక్కడ ఆ ప్రాంతాన్ని నడిచివేసేశారు.
మరి ఇట్లాంటి పరిస్థితులు జరిగినప్పుడు పోలీసు వారు కొంచెం సహృదయంతో మరి ఎవరైనా ప్రాణమే కాబట్టి మరి ప్రవీణ్ పగడాల గారు సతీమణి మరి వారిరువురు ఇద్దరు బిడ్డలను కలిగి ఉన్నారు, ఇద్దరు ఆడబిడ్డలు. అలాగనే వారు 20 మంది మరి ఆర్ఫన్స్ని వారు చేరదీసి వారికి చక్కటి వసతిని కల్పించి వారికి ఉజ్వల భవిష్యత్తును మరి విద్యను అందించి వారు ఏర్పాటు చేస్తున్న వారుగా ఉన్నారు.